పట్టుదల ఉండాలే కానీ రాళ్లను కూడా పిండి చేయగలిగే శక్తి మనది. బుద్ధి బలంలోనూ కండబలంలోనూ ఆడవారు మగవారికి ఏమీ తీసిపోరనేది అనేకసార్లు రుజువైంది. సంకల్పం మనసులో బలంగా కలగాలే కానీ అనుకున్న లక్ష్యాన్ని సాధించడం ఎంతసేపు? ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్న ఆమె పట్టుదల ఆమెను అనేక ప్రయత్నాలు చేసేందుకు పురికొల్పింది. మొదట్లో నష్టాలే మూటకట్టుకుంది. తర్వాత వెనుతిరిగి చూసుకోనక్కర్లేని విజయాలను సొంతం చేసుకున్నారామె. కుటుంబ సహకారంతో ఇంటి పట్టునే ఉంటూ పుట్టగొడుగుల పరిశ్రమను స్థాపించి తోటి మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారు మేడ్చల్ జిల్లా నారపల్లికి చెందిన సునైనా.
ఏ పనైనా చెయ్యాలంటే ముందుగా మనకు సంకల్పం ఉండాలి. ఎలా అయినా సాధించి తీరాలన్న పట్టుదల ఉండాలి. అవాంతరాలు ఎన్ని ఎదురైనా తట్టుకుని ఎదురించే శక్తి కావాలి. ఇవన్నీ పుష్కలంగా ఉన్నాయి కాబట్టే సునయన ఇప్పుడు నలుగురికి ఆదర్శంగా నిలుస్తోంది. సొంతంగా సంపాదించటమేంటో తెలియజేస్తోంది. పట్టుదలకు మారుపేరు సునయన. మేడ్చల్ జిల్లా నారపల్లిలో నివాసం ఉంటోంది. ఎప్పటి నుంచో ఏదైనా వ్యాపారం చేయాలన్న పట్టుదల ఈమెలో పెరిగింది. తన కాళ్లపై తాను నిలబడి 10 మందికి ఉపాధి కల్పించాలన్న ఆలోచన మొదలైంది. ఏ కంపెనీ పెట్టాలి, ఎన్నాళ్లలో పెట్టుబడి చేతికొస్తుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెటింగ్ అనుమతులు సాధించటం సాధ్యమా, పెట్టుబడులు ఎలా వస్తాయి, అవి సొమ్ముగా ఎలా మారతాయి, అప్పు ఎలా పుడుతుంది, ఇవన్నీ ప్రశ్నలే. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఎవరో చెప్పగా పుట్టగొడుగుల సాగు గురించి తెలుసుకుంది. అనుకున్నదే తడవుగా మనమే ఆ సాగు ఎందుకు చేయకూడదు అని అనుకుంది. తన సోదరుడు అభిలాష్ చారితో కలిసి బెంగళూరు తదితర ప్రాంతాల్లో ప్రత్యేకంగా పుట్టగొడుగుల పెంపకంపై శిక్షణ తీసుకున్నారు. గత 3 ఏళ్లుగా పూర్తి స్థాయిలో ఇంటి పట్టునే సేంద్రియ విధానంలో మష్రూమ్స్నే పెంచుతున్నారు.
చాలా రోజుల నుండి నాకు బిజినెస్ అంటే ప్యాషన్. ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ చేద్దామని చాలా రోజుల నుండి థింక్ చేస్తుండే, ఏం స్టార్ట్ చేద్దాం ఏంటి అనేది. సో ఈ mushroom cultivation అనేది చాలా రేర్ బిజినెస్. చాలామందికి అంటే ప్రాసెస్ అది తెలీదు, ఎట్లా చేయాలి ఏంటి అనేది చాలా తక్కువ మంది చేస్తున్నారు. సో అందుకోసం అని చెప్పి mushrooms స్టార్ట్ చేద్దామని అనుకున్నాము. మెయిన్ ఇంటెన్షన్ mushrooms స్టార్ట్ చేయడానికి కూడా రీజన్ ఏంటి అంటే అందరికీ హెల్దీ ఫుడ్ ప్రొవైడ్ చేద్దాము అన్న ఇంటెన్షన్తోనే స్టార్ట్ చేసాము. మనకి మష్రూమ్స్లో మెయిన్ ఎక్కువ డి విటమిన్, B12 ఉంటుంది. మనకి వేరే ఫుడ్ దేనితోని కూడా మనకి డి విటమిన్ అనేది రాదు, ఓన్లీ సన్లైట్తోనే వస్తుంది. బట్ ఈ రోజులలో ఎవరు సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడానికి కూడా ఎవరికి అంత టైం ఉండట్లేదు. సో సన్లైట్తోనే కాకుండా మనకి మష్రూమ్స్తో కూడా డి విటమిన్ వస్తుంది కాబట్టి సో అందరికీ మంచి ఫుడ్ ప్రొవైడ్ చేయొచ్చు అని ఆర్గానిక్ వేలోనే స్టార్ట్ చేసాము మేము mushroom cultivation అనేది. mushrooms తినాలి, కుక్ చేసుకొని తినాలి అంటే కూడా అందరికీ అట్లా కష్టం అవుతుంది కాబట్టి కొన్ని వాల్యూ అడిషన్ ప్రోడక్ట్స్ కూడా స్టార్ట్ చేసాము.
మెయిన్ మష్రూమ్స్తోనే మేము పికిల్స్ చేస్తున్నాము. సో అది కూడా టేస్ట్ అందరికీ బాగుంది, మార్కెట్లో మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది mushroom పికిల్స్కి. mushroom పికిల్ ఒకటి, ప్లస్ చిన్నపిల్లలకి డైరెక్ట్ mushroom కర్రీ కానీ ఏదైనా తినాలి అంటే వాళ్ళకి డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయలేరు కాబట్టి అందరూ తినేలా ఉండడానికి mushroom bread, mushroom cakes, mushroom biscuits కూడా చేస్తున్నాం మేము.
పుట్టగొడుగుల పెంపకం అంత సులభం కాదు, అలాగని అంత కష్టమూ కాదు. ఇంటి పంటను కాపాడుకోవడానికి ప్రత్యేక శ్రద్ధ ఉండాలి. పసిపిల్లలను కాపాడినట్లు పంటను కాపాడుకోవాలి. జాగ్రత్తగా చూసుకుంటే ఏడాది పొడవునా మనకు ఆదాయం అందించే వ్యాపారం ఇది. పుట్టగొడుగులపై విన్న విషయాలు, చేసిన అధ్యయనం వారిని మరింత ముందుకు అడుగులు వేయించింది.
ఇంట్లోనే ఉండి చేసేలాగా బిజినెస్ ఉంటే కూడా బాగుంటుంది. సో బయటికి ఎక్కడికో వెళ్ళి బిజినెస్ చేయకుండా ఇంట్లోనే ఉండి ఏది చేస్తే బాగుంటుంది అని థింక్ చేస్తుండే. అప్పుడు వీడియోస్ అవి ఇవి చూస్తుంటే ఇంకా mushroom బిజినెస్ బెటర్ అని అనిపించింది నాకు. సో అదైతే ఇంట్లోనే కల్టివేషన్ చేసుకోవచ్చు కాబట్టి అట్లా చూస్ చేసుకున్నాము. సో ట్రైనింగ్స్ ఇక్కడ ఇక్కడ చాలా చోట్ల ట్రైనింగ్స్ వెళ్ళాము. బెంగళూరు IIHRలో కూడా ట్రైనింగ్ తీసుకున్నాము mushroom కల్టివేషన్ది. సో అట్లా అట్లా ఆల్మోస్ట్ 3 years అవుతుంది మేము స్టార్ట్ చేసి. కాకపోతే ఏంటంటే అంత ట్రయల్ అండ్ బేసిస్లో ఆ mushroom cultivation అనేది మనం వన్ డే ట్రైనింగ్కి వెళ్తే అది వచ్చే సబ్జెక్ట్ కాదు. మనం ప్రాక్టికల్గా మనం చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్సెస్తోని చాలా ప్రాబ్లమ్స్ తెలుస్తాయి మనకి. సో అట్లా అట్లా స్టార్టప్ చేసినాము. ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్లో 3 years నుండి స్టార్ట్ చేసాము. బట్ లాస్ట్ 1 year నుండి సక్సెస్ అవుతున్నాము. నేను మా కజిన్ ఇద్దరం కలిసి స్టార్ట్ చేసాము బేసికల్గా ఈ business. So cultivation process, bagging, అదంతా వర్క్ ఏదైతే ఉంటుందో అదంతా తనే హ్యాండిల్ చేస్తాడు.